చదువుకున్నటువంటి విద్యార్థులకు, టెన్త్ క్లాసు ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు ముఖ్యంగా ఈరోజు తెలియజేయడం అంటే, వాళ్ళ తల్లిదండ్రులు కానీ కూడా మళ్ళీ బంగ్లా హై స్కూల్లో ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు టెన్త్ క్లాస్ లో ఉపాధ్యాయులు సారోళ్ళు అక్కడ స్కూలు బడి చెప్తున్నారు కాబట్టి మీ పిల్లల్ని ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడ బడి చెప్తున్నారు కాబట్టి అక్కడ మధ్యాహ్నం భోజనాలు కూడా ఉంటున్నాయి కాబట్టి మీ పిల్లల్ని మీ తల్లిదండ్రులు స్కూల్కు పంపాలని తెలియజేస్తున్నాము. మన గ్రామములో జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నటువంటి టెన్త్ క్లాసు ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు ముఖ్యంగా తెలియజేయడమంటే, మన ఉపాధ్యాయులు సారోళ్ళు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడ స్కూల్లో ఫెయిల్ అయినటువంటి పిల్లలకు స్కూలు బడి చెప్తున్నారు కాబట్టి, అట్లనే మధ్యాహ్నం భోజనాలు కూడా ఉంటున్నాయి కాబట్టి ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు అక్కడికి వచ్చి బడి చదువుకోవాలని తెలియజేస్తున్నాము.
నండూరు గ్రామస్తులారా, మీ అందరికీ ఒక శుభవర్తమానం తెలియపరుస్తున్నాం. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ పరీక్షలు రాసి ఎవరైతే ఫెయిల్ అయినారో ఆ పిల్లలందరికీ ప్రత్యేకమైన శిక్షణా కార్యక్రమం మన జిల్లా పరిషత్ హై స్కూల్ నందూరులో నిర్వహించబడుతున్నాయి. దయచేసి తల్లిదండ్రులైన మీరు మీ పిల్లలందరినీ స్కూల్ పంపించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు ఏ సబ్జెక్టులు అయితే ఫెయిల్ అయినారో ఆ పిల్లలందరికీ పాఠాలు చెప్పడానికి టీచర్లందరూ సిద్ధంగా ఉన్నారు. మీ పిల్లలు తప్పకుండా పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పిల్లలకు మధ్యాహ్నం భోజనం కూడా వసతులు ఏర్పాటు చేయడమైనది. వాళ్ళకు అన్ని వసతులు కూడా స్కూల్లో ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి ఎవరైతే పిల్లలు ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయి ఉన్నారో వాళ్ళందరినీ తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా స్కూల్కు పంపవలసిందిగా మనవి చేస్తున్నాం.